రాజకీయాల్లో హత్యలు ఉండవు, అన్నీ ఆత్మహత్యలే అని అన్నట్టు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిస్థితి చేతులారా కొని తెచ్చుకుంటున్న పరిస్థితి కనపడుతూ ఉంది. ప్రజాగ్రహం వెల్లువెక్కుతూ ఉంది. మంత్రుల మధ్యన కొట్లాటలు పెరుగుతూ ఉన్నాయి. కేడర్కి నాయకులకు మధ్యన వ్యత్యాసం పెరుగుతూ ఉంది. దీంతో ఎవరి రాజ్యం వాళ్ళలాగానే ఉంది. అంటే యథా రాజా తథా ప్రజ. రాజు ఎలా స్వతంత్రంగా తన పని తాను చేస్తాడో వీళ్ళు కూడా పనిచేస్తారు. ఏ పని చేస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారో చూసి వీళ్ళు అదే చేయడం మొదలుపెట్టారు. దాని పరిస్థితే ఇవాళ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో ఆయన జూబ్లీ హిల్స్ అనగానే దాదాపు సినిమా వాళ్ళందరూ ఎక్కువ ఉంటారు, ఆ జూనియర్ ఆర్టిస్టులు యూనియన్స్ నుంచి లక్ష మంది దాకా జీవిస్తున్నారు కాబట్టి వాళ్ళందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేద్దామని ఆయన ఒక ప్రయత్నం చేశాడు. రేవంత్ రెడ్డి జూనియర్ ఆర్టిస్టులతో ఒక మీటింగ్ పెట్టాడు. ఆయన అంటే సినీ కళాకారులతో, జూనియర్ ఆర్టిస్టులు అనేవారు సినీ కళాకారులతో ఒక మీటింగ్ పెట్టాడు, బహిరంగ సభ. దానికి అన్నీ మీద చేసిన అతను దిల్ రాజు. అంటే ఇప్పుడు సినిమాలో పరిస్థితి ఏంటంటే పెద్ద నిర్మాతే కానీ ఒంటరి నిర్మాత కింద లెక్క దిల్ రాజు. దిల్ రాజుని సమర్థించే వాళ్ళు కానీ, దిల్ రాజు వెనక ఉండేవాళ్ళు కానీ, దిల్ రాజుని ముందు పెట్టేవాళ్ళు కానీ సినీ పరిశ్రమలో పెద్ద కనపడడం లేదు. ఈ స్థితిలో దిల్ రాజు ఎంత జోకినా రేవంత్ రెడ్డిని ఈయన సినిమాలో సినిమా వాళ్ళని ఆకట్టుకోలేడు, ఆయన ప్రజలను ఆకట్టుకోలేని పరిస్థితికి వస్తూ ఉంది. దీంట్లో భాగంగానే జూబ్లీ హిల్స్లో ఓ బహిరంగ సభ పెట్టి ముఖ్యమంత్రిని తీసుకొస్తే పోలీసు వాళ్ళ కంటే జనం తక్కువ ఉన్నారు. అది పరిస్థితి. పోలీసు వాళ్ళు ఎంతమందిని పెట్టి ఇక్కడి నుంచి అక్కడి దాకా పెట్టి ఏందో హంగామా సృష్టించడం, అదేంటో పాపం ఆ అభ్యర్థి నవీన్ యాదవ్ది హంగామా చూపెడదామని ఆ మొత్తం అందరిని తీసుకొచ్చి కత్తులు కట్టాలతో నామినేషన్ వేయిస్తే అది పెద్ద చెడ్డ పేరు వచ్చి రౌడీలతో నామినేషన్లు వేయించారు, అసలు ఈయన గెలిస్తే ఉంటుందా అని ఒక ప్రచారం జరిగింది. దాంతో ఇప్పుడు ఏంటి, ఆంధ్ర వాళ్ళ నుంచి ఎక్కడి నుంచో తీసుకొచ్చి ప్రచారం చేసి మేము ఆంధ్ర వాళ్ళు మేము ఆంధ్ర వాళ్ళని చెప్తా ఉంటే అది ఇంత మరింత ప్రచారం. ఎస్, యాక్చువల్గా ఆంధ్ర తెలంగాణ లేకుండా అందరం కలిసి జీవిస్తున్నాం. వాళ్ళు ఖచ్చితంగా ఎవరికి ఓటు వేయాలో వాళ్ళకు ఓటు వేసుకుంటారు. కానీ అదొక రకమైన వాతావరణాన్ని క్రియేట్ చేశారు. ఇప్పుడు ఇప్పుడు ఏంటి, గ్రూపులు గ్రూపులు ముఠా ముఠాలు. అంజన్ కుమార్ నేను సపోర్ట్ చేయను అంటాడు. చివరికి ఒక మీటింగ్ పెడితే ఆశ్చర్యమైన మీటింగ్ ఏంటంటే అది సినీ కళాకారుల మీటింగు, కానీ సినీ ఆటోగ్రాఫ్ మినిస్టర్కి మాత్రం దానికి సంబంధం లేదు, ఆయనకి విషయం తెలియదు. ఆయన లేని సమయం చూసి వీళ్ళు ఒక మీటింగ్ పెట్టి ఆతృత చేయబోయారు. దాంతో వెంకటరెడ్డి సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఉన్న వెంకటరెడ్డి గారు ఆయన అలిగి నాకు తెలియకుండా మీటింగ్ ఏందని ఆయన గుస్సాన్ని ప్రదర్శించిన పరిస్థితి కనపడింది. అది అంటే ఆ మంత్రికి తెలియదు, కానీ కళాకారులు అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాబట్టి ఏ మంత్రి అయినా అవాయిడ్ చేయొచ్చు, దేంట్లైనా జోక్యం చేసుకోవచ్చు. దాన్ని ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని భ్రష్టు పట్టియాలో అంత పట్టించే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. మనం మొదటి నుంచి చెప్పుకున్నట్టు కాంగ్రెస్ పార్టీకి మొదట అన్యాయం చేస్తుంది ఎవరంటే రేవంత్ రెడ్డి. దాంతో ఏమైంది, రెండు గంటలు వెయిట్ చేసినా చివరికి ఖాళీ కుర్చీలే తప్ప ఆ కళాకారులు కనపడలేదు, జనము కనపడలేదు. దాంతో ఏమైంది, ఒక రకమైన నిస్పృహ, నిరాశ క్యాడర్లో వచ్చే అవకాశం ఉంది. అందుకని దీంట్లో రేవంత్ రెడ్డి అసలు రాకుండా ఉన్నా పోయేది కదా, వచ్చేసి నవీన్ యాదవ్ని మరింత ముంచినట్టు అయింది తప్ప మరొకటి కాదు. మరొకసారి రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ప్రజలలో బాగా తగ్గించబడ్డాడు, ప్రజలలో బాగా అవమానపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ప్రజలు విచ్చలవిడిగా తిడుతూ ఉన్నారు. ఎందుకంటే నేను ఏది మాకు చేయలేదని ఒక ఫీలింగ్ ఉంది, ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదని ఒక ఫీల్గా ఉంది. తర్వాత ఆ రంగనాథ్తో ఆ ఇళ్ళని కూలగొట్టించే ప్రయత్నం కూడా అది బాగా వ్యతిరేకత వచ్చింది. నువ్వు ఇల్లు కట్టావు కానీ ఇల్లు కూలగొడతావు. ఈ పరిస్థితులలో ఆడవాళ్ళు తిరిగి తిరగబడుతున్న తీరు మనం చూసాం. కాబట్టి రేవంత్ రెడ్డి రాక జూబ్లీహిల్స్ యొక్క నవీన్ యాదవ్ని మరింత తగ్గించడం తప్ప మరొకటి కాదు.